Congress ప్రభుత్వంని Leak వీరులు సమస్య వేధిస్తున్నట్టుగా తెలుస్తుంది. దీనికి ఉదాహరణే హిల్ట్ ఏదైతే హైదరాబాద్ ఇండస్ట్రియల్ ల్యాండ్ ట్రాన్స్ఫర్మేషన్ పాలసీకి సంబంధించిన ఇష్యూ డిసిషన్ తీసుకున్న వెంటనే అది ప్రతిపక్ష నేత అయిన Brs పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ Ktr కి సమాచారం అందడం పట్ల కూడా CM Revanth Reddy సీరియస్ అయినట్లుగా తెలియడం జరుగుతుంది. మంత్రిమండలిలో కావచ్చు, సీఎం వద్ద తీసుకున్న నిర్ణయాలన్నిటి కూడా వెంట వెంటనే అటు Brs పార్టీ నేతలకు ఏ విధంగా తెలుస్తున్నాయన్న దానిపైన కూడా క్వశ్చన్ మార్క్ ఉండడం జరిగింది. ఇప్పటి వరకు దీన్నంతా కూడా ఎవరు Leak చేశారన్న దానిపైన ఎంక్వైరీ చేస్తే మాత్రం సీఎంకు అంటే గతంలో రేవంత్ రెడ్డి ప్రతిపక్ష నేతగా పిసిసి అధ్యక్షుడిగా ఉన్నప్పటి నుంచి వెన్నంటి ఉన్న ఒక నేత ఇదంతా కూడా అంటే గతంలో ఆయన జర్నలిస్ట్ గా పనిచేసినట్టుగా కూడా తెలుస్తుంది. ఆయన వెన్నంటి ఉన్నట్టుగా గతంలో అంటే పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా CM Revanth Reddy అత్యంత మంచి పదవిని కూడా ఆయనకి ఇచ్చినట్టుగా, దానివల్లనే ఆయనతో పాటుగా సమానంగా ఆ సమావేశంలో కూర్చునే విధంగా ఆయనకు ఆ పొజిషన్ ఇవ్వడం జరిగింది CM Revanth Reddy. అటు తర్వాత ఆయనకు మరొక నామినేటెడ్ పోస్టును కూడా ఇచ్చిన నేపథ్యం. సో ఇది మరి ఇంత చేసిన వ్యక్తియే ప్రతిపక్ష నేతకు ఇక్కడ జరుగుతున్న విషయాలని ఎందుకు వాట్సాప్ కావచ్చు, వేరే వేరే మాధ్యమాల ద్వారా ఎందుకు సమాచారాన్ని అందిస్తున్నారు అనే దానిపైన కూడా ఒకంత సందిగ్ధం నెలకొని ఉంది. దీనిపైన కూడా ఇప్పటికే సీఎం ఆదేశాలను ఇచ్చినట్టుగా అసలు ఇంకా ఏమేం సమస్యలు అంటే ఏమేం విషయాలు బయటకు వెళ్ళాయి అన్న దానిపైన కూడా అటు నిఘా వర్గాలకు కూడా చెప్తున్న నేపథ్యం ఉంది. అలాగే సీఎంతో పాటుగా మంత్రివర్గంలో ఉన్న వారందరూ కూడా అత్యంత విశ్వసనీయంగా ఉన్న వ్యక్తే ప్రతిపక్ష నేతకు ఇట్లాంటి గోప్యమైన సమాచారాన్ని ఏ విధంగా అందజేస్తున్నారు, దీన్ని కాంట్రవర్షియల్ టాపిక్ గా ఏ విధంగా అవుతుంది అనే దానిపైన కూడా వారంతా సీరియస్ గా ఉన్నట్టు తెలుస్తుంది. సో ఈ Leak వీరుల పట్ల కూడా Congress ప్రభుత్వంలో ఉన్న మంత్రులు కావచ్చు, హై పొజిషన్ లో ఉన్న లీడర్లు కూడా వీరి పట్ల కూడా ఒకంత జాగ్రత్తగా ఉండాలని కూడా cmo వర్గాలు చెప్తున్న నేపథ్యం.